మచిలీపట్నం ప్రజలారా, ఇదిగోండి నాడు నేడు, నాడు నేడు కింద ప్రజల సొమ్ముని ఎంత సర్వనాశనం చేశారో ఈ ప్రభుత్వము. నాడు నేడు అని చెప్పేసి కాంట్రాక్ట్లు తీసుకుని స్కూళ్ళు డెవలప్ చేస్తామని చెప్పి ఓన్లీ 20 లక్షలు 10 లక్షలు నొక్కేసి, ఇదిగోండి ఇది పరిస్థితి. ప్రతిదీ చూడండి, ఇదిగోండి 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 బాత్రూమ్, ఇదిగోండి ఇదిగోండి. ఇది నాడు నేడు కింద డెవలప్ చేసిన స్కూళ్ళు, స్కూల్ బాత్రూమ్స్. ప్రజల సొమ్ముని ఎంత వృధాగా వేస్ట్ చేశారు. ఇదిగోండి ఎంత నాసి రకం డోర్లు వాడారో చూడండి. కాంట్రాక్టర్ బిల్స్ మటుకు పే చేసేసారు డబ్బులు. ఎంత నాసి రకం డోర్లు చూడండి. ఇదేనా మీరు స్కూల్ డెవలప్ చేసింది? మామిడి తోట స్కూల్ అండి ఇది. మామిడి తోట స్కూలు. మన ఎలక్షన్ కూడా ఇక్కడే జరుగుద్ది. అసలు నాడు నేడు కింద అభివృద్ధి చేశామని చెప్పేసి ఇంత డెవలప్ అని చెప్పేశారు. అక్కడ వేస్తే నాపరాళ్ళు వేసారు, 4 నాపరాళ్ళు వేసి బాత్రూమ్ చూడండి పరిస్థితి ఇది. మచిలీపట్నం ప్రజలారా, సొమ్మును వృధా చేసే గవర్నమెంట్ కావాలా, ప్రజల సొమ్ముని జోబులు వేసుకునే గవర్నమెంట్ కావాలా, నీతి నిజాయితీగా పనిచేసే గవర్నమెంట్ కావాలని ఒకసారి ఆలోచించండి.